కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే ఉత్తిష్ట నరశార్దూల కర్తవ్యం దైవమాహ్నికం అని తిరుమలేశ్వరుని సుప్రభాత సేవతో అందరూ మేల్కొల్పుతారు కదండి ఇళ్ళల్లో, దేవాలయాల్లో. మరి అలాంటి స్వామికి నిత్య పూజలు అయిపోయాక మరి రాత్రిపూట స్వామివారికి తిరుమలలో పవళింపు సేవ ఉంటుంది కదండి, దానిని మనం ఏకాంత సేవ అంటాం కదా. ఇది స్వామివారి సన్నిధిలో ప్రతి దేవాలయంలో నిత్యము తిరుమల కొండపై జరుగుతుందండి. ఎన్ని మంగళహారతులు ఇచ్చినా కూడా లాస్ట్కు తన భక్తురాలైన వెంగమాంబ వారి ముత్యాల హారతితో స్వామివారి ఏకాంత సేవ ముగుస్తుంది. మరి ఈ ముత్యాల హారతి ప్రతి భక్తుడు కూడా చేసుకోవచ్చు. దీనిని నలభై ఒక్కటి రోజులు మంచి రోజులు చూసుకొని నిష్ఠతో నలభై ఒక్క రోజులు చేయాలండి. మండల దీక్ష అంటారు కదా. ఇలా స్వామివారికి ముత్యాల హారతి ఇవ్వడము ఎలా అంటే, మన దగ్గర రెండు ఉన్న మూడు ఉన్న ఎన్ని ముత్యాలని కాకుండా మంచి ముత్యాలు తీసుకొని ఇలా మంగళహారతి ప్లేట్లో మంచి ముత్యాలు వేసుకొని కుంకుమకాయ లేదా ఇలా కుంకుమ వేసుకోవాలండి. మంగళహారతి ఎప్పుడు నిల్చొని ఇవ్వ ఇవ్వాలి. నేను వీడియో కోసమని మీకు ఇలా చూపిస్తున్నాను. స్వామివారికి శ్రవణం, కీర్తనం, నృత్యం ఏదైనా అలంకరణం చాలా చాలా ఇష్టం అండి. మీకు వచ్చిన మంగళహారతి పాటలన్నీ పాడుకున్నాక చివరిలో ముత్యాల హారతి ఇవ్వాలి. దీనికి కూడా ఒక పూట భోజనం అనే నియమం ఏమీ లేదండి. ఇది రోజు కంటిన్యూగా నలభై ఒక్క రోజులు ఇవ్వాలి. ఏదైనా ఆటంకం కలిగితే మాత్రం దాన్ని వదిలిపెట్టి మిగిలిన డేస్ని నలభై ఒక్క రోజులుగా టోటల్గా కౌంట్ చేసుకోవాలండి. రాత్రిపూట మాత్రం ముత్యాల హారతి ఇచ్చాకే మీరు భోజనం చేయాలి. ఎందుకంటే మనము భోజనం చేసి హారతులు దేవుడి దగ్గరికి వెళ్ళాం కదా, అందుకని స్వామివారికి ఎనిమిది, ఎనిమిదిన్నర, తొమ్మిది మీ టైమును బట్టి అండి, మీ వీలును బట్టి మంగళహారతి ఇచ్చి మీ కోరికను చెప్పుకొని నలభై ఒకటి రోజుల్లో మీ కోరిక తప్పకుండా తీరుతుందండి. ఇలా వెంగమాంబ ముత్యాల హారతి మనకు నెట్లో కొడితే వస్తుందండి. మీకు వచ్చిన పాటలన్నీ పెట్టుకొని రెండు మూడు రోజులు పాడితే మీకే ఆటోమేటిక్గా మీరే పాడుతూ ఉంటారు ఆ హారతి. ఇది మాత్రం ఎలా చేయాలో చూశారు కదా. ఇక మీదట మీ కోరికలు చెప్పుకొని సంకల్పం చేసుకొని మీరు కూడా స్పెషల్గా పెట్టుకొని చేయాలని కాదండి. నేను ఈ వ్రతం చేసుకున్నాను, వెంకటేశ్వర స్వామి వ్రతం అని, అందుకని ఇలా చేశాను. మనం రోజు చేసుకునే పూజ గదిలోనే స్వామివారికి ఇలా మంగళహారతి ఇచ్చుకోవచ్చండి, ముత్యాల హారతి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ స్వామివారి ఆశీస్సులు పొందండి.